రచయిత రైటర్ విక్రమ్ సామ్రాట్ గారు. సాయంత్రం 5 దాటుతోంది. సుచరిత స్నానం చేసి బెడ్రూమ్లో చీర కట్టుకుంటోంది. భర్త 6 గంటలకు గాని ఆఫీస్ నుండి ఇంటికి రాడు. ఈలోపు తయారయ్యుంటే అతను వచ్చిన వెంటనే పెళ్లికి త్వరగా బయలుదేరవచ్చునని అనుకుంటూ సుచరిత చీర కట్టుకుంటోంది. ఇంతలో ఆమె చంకల్లో నుండి రెండు చేతులు వచ్చి ఆమె వక్షోజాలను అందుకునేసరికి ఉలిక్కిపడి వెనుదిరిగి చూసింది సుచరిత. నవ్వుతూ గట్టిగా వెనుక నుండి భార్యను వాటేసుకున్నాడు మదన్. పూల చెండును తాకినట్టుగా ఉందతనికి. అప్పుడే వచ్చేసారేం ఆశ్చర్యపోతూ అడిగింది భర్తను. ఏం తొందరగా రాకూడదా అంటూనే ఆమె నుండి చీరను తీసేయబోయాడు మదన్. అబ్బా ఏమిటండి, ఈ చీరను కట్టుకోనివ్వండి ముందు గోముగా అంది భర్తను పక్కకి తోస్తూ. చీర ఉన్నప్పుడు సరసమేం బాగుంటుంది అని అంటూ ఆమె చీరను లాగి కిందకు విసిరేశాడు. ఇప్పుడు ఆమె లంగా జాకెట్ మీదనే ఉంది. ఒక్కసారిగా మదన్ చేతులు ఆమెను చుట్టేశాయి. భర్త కౌగిలికి ఆమె తీయగా మూలిగింది. దృఢమైన అతని బాజువుల్లో అలా నలిగిపోవడం ఆమెకెంతో హాయిగా ఉంది. ఆమెకు తెలియకుండానే అతన్ని గాఢంగా పెనవేసుకుంది. ఆమె ఉత్సాహం అతన్ని ప్రోత్సహిస్తుంది. అతని పెదవులు ఆమె పెదవులను కసికొద్దీ అదుముతున్నాయి. క్రింద పెదవిని తన పెదవుల మధ్య ఇరికించుకొని చిన్నగా కొరుకుతూ అదర రసాన్ని గ్రోలుతూ ఉంటే ఆమె పరవశంతో తన ఎదను అతని కఠిన వక్షస్థలానికి అదుముతూ ముద్దును ఆస్వాదించసాగింది. అతని చేతులు ఆమె నడుం మీద నాట్యం చేయసాగాయి. నడుం మడతలను సవరిస్తూ వాటి నునుపుదనాన్ని బేరీజు వేయసాగాయి. అతని పెదవులు ఆమె లేత పెదవులను వదలలేక వదలలేక వదిలి ఆమె బుగ్గలను, మెడను, కంఠాన్ని ముద్దులతో ముంచెత్తుతూ జాకెట్ దగ్గరికి వచ్చి ఆగిపోయాయి. అప్పటికే ఆమె శ్వాస పెరగడంతో లయబద్ధంగా జాకెట్లోని ఆమె పొంగులు పైకి కిందికి ఊగుతుండటంతో వాటిని చూసి తట్టుకోలేకపోయాడు మదన్. వెంటనే వాటిపైన చేతులు వేసి కులుకులొలుకుతూ హొయలుపోతున్న వాటిని మెల్లగా లొంగ తీసుకోసాగాడు. ఒక పట్టాన లొంగలేదు అతనికి. మెల్లగా ఆమెను మంచం మీదకు తోసి ఆమె పక్కన చేరాడు. ఊపిరి పీల్చి వదిలినప్పుడల్లా ఎగిరెగిరి పడుతున్నాయి. వాటిని చూస్తూ ఆగలేకపోతున్నాడతను. రండి అంటూ తన మీదకు లాక్కుంది సుచరిత. సుడిగాలులా ఆమెను ఆవరించాడు. సుతారంగా ఆమె శరీరాన్ని మీటుతూ ఆమెలో అగ్నికీలలు రేకెత్తించాడు. ఆమె శరీరం ఉద్వేగంతో ఉవ్వెత్తున ఎగిసిపడసాగింది. మదన్ కామశాస్త్రాన్ని చదివిన రసజ్ఞుడు. ఎప్పుడూ ఒకే పద్ధతిలో కాకుండా రకరకాల పద్ధతిలో శృంగారాన్ని ఆస్వాదిస్తూ భార్యను సంతృప్తి పరుస్తుంటాడు. 3 నిమిషాల్లో ముగించే ప్రక్రియ కాదు శృంగారం అంటే. అణువణువులో కోరికను రగిలించి ఇష్టమైన రీతిలో ఇష్టంగా సంతృప్తిగా శరీర దాహం తీర్చుకోవడమే శృంగారం. ఆ విషయం బాగా తెలిసిన మదన్ ప్రస్తుతం భార్యకు నఖక్షతాల గురించి వివరిస్తున్నాడు. శృంగారంలో పాల్గొన్న ప్రతిసారి కొత్తగా రసాస్వాదన చేస్తాడు. సుచి, ఈరోజు నఖక్షతాల గురించి తెలుపనా అన్నాడు ఆమె జాకెట్ను ఆమె నుండి వేరు చేస్తూ. నిన్న దంతక్షతాల గురించి చెప్పి ఒళ్ళంతా కొరికిపెట్టారు. ఈరోజు నఖక్షతాలంటున్నారు. మరి ఈరోజు ఏం చేస్తారో చూస్తాను అంటూ ముసిముసిగా నవ్వింది సుచరిత. చాలు, ఆ మాత్రం ప్రోత్సాహం ఉంటే చాలు, ఏ భర్త అయినా రెచ్చిపోయి శృంగారంలో రారాజవుతాడు. అబ్బా వద్దుంది, ఎప్పుడూ అదే ధ్యాసేనా? మీరేమైనా కామపిచాచులా? అంత కామం వద్దండి, పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు, వాళ్ళుండగా ఏమిటండి ఈ చెత్త పనులు, చీచీ అంటూ కసిరి కొట్టిందో ఇక భర్త పని అంతే. భర్తకు ఎంత కోరికగా ఉన్నా భార్య సహకారం లేనిదే ఏమీ చేయలేడు. అదృష్టవశాత్తు మదన్కి ఆ బాధ లేదు. మదన్ తను తృప్తి పడడమే కాదు, భార్యను కూడా సంతృప్తి పరుస్తూ శృంగారంలోని మధురిమలను రుచి చూపిస్తుంటాడు. నఖక్షతాలు 8 ఆకారాల్లో ఉంటాయని వాత్సాయనుడు చెప్పినట్టు తెలుసు. వాటిని ప్రాక్టికల్గా చేసి చూపిస్తానంటే ఓకే అంది నవ్వుతూ సుచరిత. వాత్సాయన కామసూత్రాలను ప్రతి భార్యాభర్త విధిగా చదవవలసిన పుస్తకం. భౌతిక శాస్త్రం, రసాయన శాస్త్రం తెలియకపోయినా నష్టం లేదు. కానీ సుఖజీవనానికి, సుఖ సంతోషాలకు, ఆనందమయ కాపురానికి తప్పకుండా కామశాస్త్రాన్ని చదవాల్సిందే. సరే, నీకు నఖక్షతాల గురించి తీరి తెలుసు గనక నేను నేరుగా ప్రాక్టికల్స్లోనే వెళ్తున్నాను. ముందుగా నీకు అచ్చురితికల నఖక్షతం గురించి వివరిస్తాను, సారీ చేసి చూపిస్తానని అంటూ తన 5 వేలును దగ్గరగా చేర్చి ఆమె లేత బుగ్గల మీద, ఎత్తైన ఆమె వక్షోజాల మీద మృదువుగా ఘాట్లు పడకుండా నఖక్షతం కావించాడు. అంటే మెల్లగా గిచ్చాడు అంతే. అతన్ని గొల్ల స్పర్శలకు ఆమె శరీరం గగుర్పాటుకు లోనైందా క్షణంలో. కొత్త అనుభూతికి లోనైందామె. ఇప్పుడు వ్యాగనమికం నఖక్షతం ప్రయోగిస్తున్నాను అంటూ మదన్ భార్య గుండ్రటి స్తనాల మొనల మీద వంకరగా వయ్యారంగా గిచ్చాడు. ఒక్కసారి ఉవ్వెత్తున లేచిపడిందామె. మరి అర్ధచంద్రాకార నఖక్షతం? ఆసక్తిగా అడిగింది సుచరిత. దానికే వస్తున్నా డియర్ సుచి అంటూనే ఆమె కంఠానికి అటూ ఇటూ ఆమె మృదువైన వక్షోజాల అంచు భాగంలో నఖక్షతాలు చేశాడు. అప్పుడు ఆ భాగాల్లో అర్ధచంద్రాకారం ఏర్పడింది. అదే అర్ధచంద్రాకార నఖక్షతం. ఇప్పుడు మండల నఖక్షతం అంటూ మదన్ ఆమె కంఠానికి ఇరువైపులా చనుల మీద గిచ్చి అర్ధచంద్రాకార నఖక్షతం చేశాడు. అదే మండల నఖక్షతం. అబ్బా మెల్లగా అంది సుచరిత ఆ గిచ్చులను తీయగా ఓర్చుకుంటూ. సుచి, ఇప్పుడేమో మయూర పథకం గిచ్చుడు గిచ్చుతా అని అంటాడు. కొద్దిసేపు ఆపండి మీ గిచ్చుళ్ళు అంది అతన్ని తన మీదకు లాక్కుంటూ. నొప్పిగా ఉందా ప్రియా అన్నాడు ఆమె పెదవులను మెల్లగా అందుకుంటూ.
ఇప్పుడు నేను మీకు ముద్దుల్లోని రకాలను రుచి చూపిస్తా అంటూ భర్త కింది పెదవిని తన పెదవులతో బంధించింది. ఇది సమచుంబనం కదా, మరి తిర్యక్ చుంబనాన్ని చూపించవా? ఆశగా అడిగాడు భార్యను. అలాగే అంటూ తన రెండు పెదవులతో భర్త పెదవులను అందుకొని గట్టిగా చుంబించింది. అంతేకాదు, అతని పెదాలను నోటి లోపలి తీసుకుని మరీ ముద్దాడింది. అదే తిర్యక్ చుంబనం అంటే. ఇక వారిలో మాటలు కరువయ్యాయి. ఇద్దరు ఒకరి పెదవులను ఒకరు పోటాపోటీగా చురుకోసాగారు. అలా మంచం మీద అటూ ఇటూ పొర్లాడారు, కింద మీద పడ్డారు. ఆ ముద్దుల పోటీలో తనే విజేత కావాలనే ఆరాటం ఇద్దరిలో. అతని చేతులు మాత్రం ఆత్రంగా ఆమె శరీరాన్నంతా నలిపేయసాగాయి. కొద్దిసేపయ్యాక అంది సుచరిత, ఇక ఇప్పుడు మిగతా నఖక్షితాల్ని ప్రయోగించి చూపండి అంది వెల్లికిలా పడుకుంటూ. అలాగే my dear honey అంటూ తన రెండు చేతి వేలను ఒకటిగా చేర్చి భార్య రెండు చనుమొనల మీద ఆనించి కుచాగ్రాల చుట్టూ నఖక్షితాలు గావించాడు. అంతే, మధు అంటూ సుచరిత భర్తను హత్తుకుపోయింది. ఆ నఖక్షితం ఆమె నరాల్లో వేడిని పుట్టించింది. ఇక ఆమె ఆగదలుచుకోలేదు. ఇక పైకి రండి అంటూ భర్తను రెండు చేతులు చాచి ఆహ్వానించింది. క్షణం ఆలస్యం లేకుండా ఆమె మీదకు వాలి ఆమె కన్నుల మీద ముద్దులు పెట్టాడు. ఆ తర్వాత ఆమె ఒళ్ళంతా తన ముద్దులతో పులకింపచేశాడు. ఎగిరెగిరి పడసాగింది అతని గుబురు మీసాలు గుచ్చుకుని. మెల్లగా ఆమె భర్తను తన మీదికి లాక్కుంది. నిలువెల్లా ఆమెను ఆక్రమించుకున్నాడు మదన్. పెళ్లికి వద్దంటావా అడిగాడు మదన్. ఇంకెక్కడి పెళ్లి, ఇప్పుడు టైం ఎంత అయిందో తెలుసా అంటూ గోడ మీదున్న వాచ్ కేసి చూపించింది. టైం 8ని చూపిస్తుంది. పెళ్లి బస్సు 7 గంటలకే వెళ్ళిపోయి ఉంటుంది. పెళ్లి క్యాన్సిల్ అంటూ ఆమెను తన మీదికి లాక్కున్నాడు మదన్ మరో క్రీడకు సన్నద్ధమవుతూ. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ stories కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.